మై నేమ్ శక్ పానసవి ఐ కేమ్ ఫ్రం వేరేగూడెం ఒంగటూరు మండలం కృష్ణా జిల్లా నేను అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు కష్టపడి చాలా కష్టపడి మామూలు ఇంటర్ వరకు చదివించింది నాకు ఇంటర్ తాత నైటీన్ ఇయర్స్ పెళ్ళయింది పెళ్ళైన వన్ ఇయర్ కె మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది అప్పటికే నా సిక్స్ మంత్స్ పోడ్సాను అప్పుడు మమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది నన్నుతో నాతో పాటు నా కొడుకోని చూసుకుంటాకి చాలా కష్టపడింది అది మా బాబు త్రీ ఇయర్స్ రాగానే నేను జాబ్ కోసం సర్చ్ చేసి అంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది అప్పుడు పి అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్ఈఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్ను టూ మంత్స్ చేర్పించి వాళ్ళు బుక్స్ తో సహా పెన్ తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళే కమ్యూనికేషన్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ డిసిషన్ మేకింగ్స్ టైమ్ మేనేజ్మెంట్ అన్నీ నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాక ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే ఫిఫ్టీన్ కే శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు పీ ఫోర్ వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయ్యింది నేను ఇంకా ఇంప్రూవ్ అయ్యి నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి నష్టపడే ఆడపిల్లలకి అన్ఎంప్లాయీపిల్ పది మందికి సహాయం చేసి వాళ్ళని కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను ఈ ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి థ్యాంక్ యూ సార్ ఇప్పుడు ఏంటమ్మా నమ్మకం వచ్చింది వ్యత్యాసం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు

ఈ సమయంలో గాని ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర నుండి ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు నిరాశలో నుంచి ఈ రోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఉండే బంగారు కుటుంబాలు గాని అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తు పెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి బక్రీ డం దురదృష్ట వెంటాడడం వాళ్ళ జీవితాల నాశనమైపోయే పరిస్థితి వస్తా ఉంది ఆ అమ్మాయి ఈజ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ ఆఫా మీరు ఆశీర్వించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం